కార్మికులు ఎలా ఉన్నారని, వాళ్ళ కష్టాలు, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకోవడానికి వీళ్ళందరినీ కలిసినాం. కలిసిన తర్వాత కూడా తెలుసుకున్నాం సమస్యలు ఏంటిది, వాళ్ళకున్న బాధలు ఏంటిది. ఎన్నో సమస్యల గురించి మేము తెలంగాణలో అక్కడనే విన్నాం కానీ, ఇంటి దగ్గరనే విన్నాం కానీ, అసలు దుబాయ్లో నిజంగా ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి ఈ పర్యటన. అందులో భాగంగా లాయర్లను కలుసుకోవడం, న్యాయ న్యాయ సలహా ఏమైనా ఉంటే మన వాళ్ళకు, జైళ్ళల్లో ఉంటున్న కార్మికులకు, జైళ్ళల్లో ఉంటున్న తెలంగాణ వాసులకు వాళ్ళకి ఏమైనా న్యాయ సలహా వాళ్ళకు కావాలనుకున్నా కానీ, ఏమైనా లీగల్ అసిస్టెన్స్ వాళ్ళకి కావాలనుకున్నా వాళ్ళకి సహాయం చేయడానికి నేను ఒక అడ్వకేట్ని కూడా కలు కలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంబసీలో కూడా పర్యటించి కౌన్సిలర్ని కూడా కలిసి, లేబర్ కౌన్సిలర్ ముఖ్యంగా ఇక్కడున్న సమస్యలు ఏంటి అని కూడా తెలుసుకున్నాం. ప్రవాస భారతి కేంద్రాన్ని కూడా ఆ ఎంబసీలో ఉంది. అక్కడ వాళ్ళు ఏ విధంగా ఇక్కడ ఎదుర్కొంటున్న సమస్యలు అంటే ప్రజలకు, ముఖ్యంగా కార్మికులకు ఏ విధంగా సహాయపడుతున్నారు, జైళ్ళల్లో పడిన అనేక కారణాలు ఉంటాయి. జైల్లో జైల్లో పడడానికి అనేక కారణాలు ఉంటాయి.
చెప్పండి.
కొన్నిసార్లు వాళ్ళు తప్పు చేయకున్నా కానీ జైల్లో పడాల్సిన పరిస్థితి వస్తుంది.
చేస్తా, మళ్ళీ చేస్తా.
అలాంటి వాళ్లకు అసలు ఏం తప్పు చేయని వాళ్ళకు కూడా శిక్షలు పడుతున్నాయి.
ఏంటి?
అలాంటి వాళ్ళకి ఎలా సహాయం చేయాలి, ఏ విధంగా ఎంబసీ నుండి మనం సహాయం చేయొచ్చు, ఏ విధంగా ఆ సమస్యలని అడ్రస్ చేయొచ్చు అని చెప్పేసి నిన్న మాట్లాడడం ఎంబసీలో, ఇండియన్ ఎంబసీలో మాట్లాడడం. అదేవిధంగా అడ్వకేట్లతో కూడా మాట్లాడి మరి తెలంగాణ ప్రభుత్వం తరపున మనం తెలంగాణ ఇక్కడ ఉన్న గల్ఫ్ కార్మికులకు ఏ విధంగా మనం సహాయం చేయొచ్చు అని చెప్పేసి అన్ని రకాలుగా ఇటు న్యాయ సలహా కావచ్చు, లాయర్లతో ఏ విధంగా మనం సహాయం పొందొచ్చు, అదేవిధంగా ఎంబసీలో ఏ విధంగా మనం ఒక కాల్ సెంటర్ని ఏర్పాటు చేసి ఈ తెలంగాణకు సంబంధించిన కార్మికులకు ఏ విధంగా మనం సహాయపడవచ్చు అని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది. ఇది తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా ఇక్కడ ఏం చేయాలి, వీళ్ళకి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చర్చిస్తాం. అంతకుముందు కూడా హామీ ఇచ్చినాం తెలంగాణ ఎన్నికల కన్నా మొదలు, ఈ ప్రభుత్వం ఏర్పాటు కాకముందే మేము హామీలు ఏవైతే ఇచ్చినాం, తెలంగాణ తెలంగాణ గల్ఫ్ కార్మికులు పడుతున్న బాధలు, వాళ్ళ కష్టాలు తెలుసుకొని ఆ కుటుంబాలకు ఏ విధంగా సహాయపడచ్చో మనం ఒక ఆ రోజు హామీలు ఇచ్చినాం. ఆ హామీని వాళ్ళు నిలబెట్టుకున్నాం. ఆ కుటుంబాలకు సహాయం, ఒకవేళ గల్ఫ్ కార్మికుడు గల్ఫ్లో చనిపోతే ఆ కుటుంబానికి ఏం ఆధారం ఉండలేదు కాబట్టి వాళ్లకు సహాయం చేయాలని అదే రోజు నిర్ణయం తీసుకున్నాం. ఆ రోజు హామీ ఇచ్చినాం ఎన్నికల కన్నా మొదలు. ఎన్నికలు అయిన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగానే ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రతి కుటుంబానికి, గల్ఫ్ కార్మికులు ప్రతి కుటుంబానికి ఎవరైతే చనిపోతారో గల్ఫ్ కార్మికులు ఆ కుటుంబానికి సహాయ ఎక్స్గ్రేషియా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ అదే లీగల్ అసిస్టెన్స్ కూడా వాళ్ళకి ఇవ్వాలని మేము నిర్ణయం తీసుకున్నాం. గల్ఫ్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయబోతున్నాం త్వరలోనే.